అందరికీ నమస్కారం. నేను లాస్ట్ పోస్ట్ చేసిన అరుణాచలం వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది వాళ్ళ సందేహాలని కామెంట్స్ రూపంలో తెలియజేశారు. వాళ్ళందరికీ రిప్లై ఇచ్చాను. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఆర్ క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. గిరి ప్రదక్షిణ ఆటోలో చేసి వచ్చేసరికి భోజనం టైం అయిపోయింది. ఇంకొకే ఒక్క హోటల్లో భోజనం ఉందంటే అక్కడికి వెళ్ళాము. తీరా చూస్తే మీల్స్ అంత బాగాలేదన్నారు అక్కడ review. So fried rice, veg noodles తీసుకున్నాము. టేస్ట్ అయితే బిలో యావరేజ్, అస్సలు బాగాలేదు, ఏదో తినాలని తిన్నామన్నమాట. భోజనం విషయంలో మాత్రం ఇంకా గుడి వాళ్ళు కొంచెం ప్రొవైడ్ చేయాలని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది భక్తులు వస్తున్నారు. మీకు తెలిసే ఉండొచ్చు, అరుణాచలం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఇలాగ దీపాలు పెట్టి బాగా దేవుణ్ణి మొక్కి అప్పుడు ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మేమైతే కాట్పాడి జంక్షన్లో దిగి వెల్లూరు వెళ్ళాము. వెల్లూరు ఫోర్ట్, జలకంఠేశ్వర టెంపుల్ ఇవన్నీ చూసుకొని అక్కడి నుంచి అరుణాచలం స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో శ్రీపురం గోల్డెన్ టెంపుల్ కూడా చూసుకున్నాము. మీరు కూడా ఒకసారి అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. భక్తి కోసమో, ముక్తి కోసమో, మోక్షం కోసమో కాదు, మీకు చాలా ప్రశాంతత లభిస్తుంది అండ్ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ పొందుతారు. Thanks for watching.